ఏపీ రాజకీయాల్లో ప్రముఖ నేత కుమార్తె పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్నట్లు ప్రకటన చేశారు. తెలుగునాట ఎంతో మంది వారసులు రాజకీయాల్లోకి వచ్చారు. అందులో సక్సెస్ అయిన వారు కొంతమంది. పంతొమ్మిది వందల తొంభైలలో ఏపీ రాజకీయాలను ప్రభావితం చేసిన నేతలు వంగవీటి మోహన్ రంగా ఒకరు. ఎన్నికలు వచ్చిన ప్రతిసారి ఆయన పేరు ప్రముఖంగా వినిపిస్తూనే ఉంటుంది. కాపు సామాజిక వర్గం నేతగా అణగారిన వర్గాల మనసులో చిరస్థాయిగా నిలిచిపోయారు. అయితే ఆయన వారసుడిగా తెరపైకి వచ్చిన Vangaveeti Radhakrishna రాజకీయాల్లోకి ఆశించిన స్థాయిలో ప్రభావం చూపలేకపోయారు. ఇటువంటి పరిస్థితుల్లో తాను మోహన్ రంగ వారసురాలిగా ప్రజల్లోకి వస్తున్నట్లు ఆయన కుమార్తె వంగవీటి ఆశా కిరణ్ ప్రకటించారు. తన తండ్రి వంగవీటి మోహన్ రంగ విగ్రహానికి నివాళులు అర్పించిన అనంతరం రాజకీయాల్లోకి వస్తున్నట్లు కీలక ప్రకటన చేశారు. రాధారంగ మిత్రమండలి ఆహ్వానం మేరకు తాను ఇకపై కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటానని ప్రకటించారు. ఏపీ రాజకీయాలనే ప్రభావితం చేసిన నేత వంగవీటి మోహన్ రంగా రాజకీయాల్లోకి వచ్చి కొద్ది కాలమే అయినా తనకంటూ ఒక మార్క్ చూపించుకున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో విజయవాడ రాజకీయాలకు దిక్సూచిగా ఉండేది. అటువంటి చోట ప్రజానాయకుడిగా, అణగారిన వర్గాల నేతగా ఎదిగారు. ప్రజలతో మమేకమై పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ తరపున క్రియాశీలకంగా వ్యవహరించారు. తెలుగుదేశం పార్టీ ప్రభంజనంలో సైతం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో టీడీపీ హయాంలోనే ఆయన దారుణ హత్యకు గురయ్యారు. అప్పట్లో అది ఏపీలో సంచలనంగా మారింది. విజయవాడలో హింసాత్మక వాతావరణానికి కారణమైంది. కానీ రంగ హత్యకు సంబంధించి ఆ కుటుంబానికి ఇంతవరకు న్యాయ సహాయం దక్కలేదు. వంగవీటి మోహన్ రంగా వారసుడిగా రాధాకృష్ణ రెండు వేల మూడులో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రోత్సాహంతో కాంగ్రెస్ పార్టీ తరపున రెండు వేల నాలుగులో పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో గెలిచి అతి తక్కువ వయసులోనే అసెంబ్లీలో అడుగుపెట్టారు. కానీ రెండు వేల తొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి తప్పటడుగు వేశారు. చిరంజీవి ఏర్పాటు చేసిన ప్రజారాజ్యం పార్టీలో చేరారు. కానీ ఆయనకు ఓటమి పలకరించింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి యాక్టివ్ రోల్ ప్లే చేశారు. రెండు వేల పద్నాలుగులో ఆ పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆశించిన టికెట్లు ఇవ్వకపోవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పారు. తెలుగుదేశం పార్టీలో చేరి ఆ పార్టీ తరపున ఎన్నికల్లో ప్రచారం చేశారు. కానీ తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. అయినా సరే అదే పార్టీలో కొనసాగుతూ వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ ఆశించారు, కానీ దక్కలేదు. అయినా సరే కూటమి తరపున ప్రచారం చేశారు. Vangaveeti Radhakrishna అనుకున్న స్థాయిలో రాజకీయాల్లో రాణించలేకపోయారు. ఇటువంటి పరిస్థితుల్లో ఆయన సోదరి వంగవీటి ఆశ రాజకీయాల్లోకి వస్తూ ఉండటం కొత్త సంచలనాలకు వేదిక కానుంది. అయితే ఆమె ఏ పార్టీలో చేరుతారు అన్నది హాట్ టాపిక్ గా మారింది. జనసేన ప్రాతినిధ్యం పెరగాలని భావిస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో వంగవీటి ఆశయాలు జనసేనలోకి తెప్పించి కీలక బాధ్యతలు కట్టబెడతారని తెలుస్తోంది.